తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారికి నా యొక్క చిన్న విన్నపం. తిరుపతి నగరం కూడా ప్రధాన నగరాలకు ధీటుగా ఉండాలని ఆనాటి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి గారు, మేయర్ శిరీష గారు, మా పాలక మండలి కలిసి తిరుపతికి డబుల్ డెక్కర్ బస్సు కావాలని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కొద్ది రోజులకి ప్రభుత్వాలు మారడం, మారిన వెంటనే ఈ బస్సును తీసుకెళ్లి గోవిందాం దగ్గర ఉన్నటువంటి స్క్రాప్ దగ్గర పార్కింగ్ చేయడం జరిగింది. దానివల్ల విలువైనటువంటి బస్సు టైర్లు, సెన్సార్లు అన్నీ కూడా పాడైపోవడం జరుగుతున్నది. కావున కమిషనర్ గారు దాన్ని నడపడానికి ప్రయత్నాలను కోరుకుంటున్నాం. గతంలో కమిషనర్ గారు అందు దానికి రిజిస్ట్రేషన్ కావడం లేదు అని ఆర్టీఎస్ ఆర్టీసీ అధికారులు తెలియజేయడం, ఆ బస్సుని రిజిస్ట్రేషన్ సాకుతో అక్కడే వదిలేయడం జరిగింది. గత వారం క్రితం మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు వైజాగ్ పట్టణంలో ఇదే డబుల్ డెక్కర్ బస్సుని ప్రారంభించడం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించే విషయం. అదేవిధంగా తిరుపతిలో కూడా ప్రజాధనంతో కొన్నటువంటి ఆ బస్సు నిర్వీర్యం కాకుండా దాన్ని కూడా ప్రధాన మార్గాల్లో తిప్పవలసిందిగా మున్సిపల్ కమిషనర్ గారికి నా విన్నపం.